Siddipet జిల్లా komuravelly పోలీస్ స్టేషన్ పరిధిలో పోక్సో కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్ చేయడం జరిగిందని సిద్దిపేట సిపి అనురాధ వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన నిందితుడు అఘాయిత్యానికి పాల్పడడం జరిగిందని ఫిర్యాదు రావడం జరిగిందన్నారు. ఫిర్యాదు అందిన 4 గంటల్లోనే దర్యాప్తు పూర్తి చేసి నిందితుడిని రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. గ్రామంలోని ఓ వ్యక్తి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం జరిగిందన్నారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయడం వల్ల గ్రామంలో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడిందని తెలిపారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరినైనా సహించేది లేదని హెచ్చరించారు.
సెక్షువల్ అసాల్ట్ చేసిందన్న దాని మీద ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేసి కొమరవెల్లి పిఎస్లో 2 o'clockకి విక్టిమ్ స్టేట్మెంట్ 2:30కి ఉమెన్ ఇన్స్పెక్టర్ రికార్డ్ చేసిన తర్వాత అక్యూజ్డ్ మైనర్ ఎవరినైతే చెప్తుందో అతన్ని 3 o'clockకి కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఇవాళ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి కస్టడీకి తీసుకొని ఇమ్మీడియట్గా రిమాండ్ రిపోర్ట్ తయారు చేసి అతన్ని వితిన్ 2-3 అవర్స్ జైలుకి పంపించడం జరిగింది. కాబట్టి ఈ పోక్సో యాక్ట్ కేసులో పోలీస్ కంప్లైంట్ వచ్చిన 4 అవర్స్ లోపట విక్టిమ్ స్టేట్మెంట్ రికార్డ్ చేసేసి విక్టిమ్ని మెడికల్ ఎగ్జామినేషన్ పంపిన తర్వాత అక్యూజ్ని కూడా ఇమ్మీడియట్ కస్టడీకి తీసుకొని రిమాండ్ చేయడం జరిగింది. అయితే దీని తర్వాత కాన్సిక్వెన్స్గా అదే ఊరికి చెందిన ఒక అతను సోషల్ మీడియాలో ఈ కేసు గురించి పోస్ట్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ని వాళ్ళ విలేజ్ సోషల్ మీడియా గ్రూప్లో పోస్ట్ చేసినప్పుడు అది అందరూ విలేజెస్ చూసి ఒక ఫాల్స్ ఇంప్రెషన్లో ఇంకా యాక్షన్ ఏమీ కాలేదన్న ఇంప్రెషన్లో వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి law and order problem create చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ విలేజ్లో law and order problem create చేసేదానికి ప్రయత్నం చేసినప్పుడు ఇమ్మీడియట్గా పోలీస్ రష్ అయ్యి దాన్ని నార్మల్సీకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ ఊర్లో ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు, సిచ్యుయేషన్ అంతా కూడా పీస్ఫుల్గా ఉంది. అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఈ పోక్సో యాక్ట్ లాంటివి చాలా సెన్సిటివ్ కేసెస్ మన యాక్ట్లోనే ఉంటుంది. అవన్నీ కూడా కాన్ఫిడెన్షియల్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. అండ్ విక్టిమ్ గురించి ఎక్కడా కూడా బయట డీటెయిల్స్ ఎక్కడ కూడా చెప్పకూడదు. ఇట్లాంటి కేసెస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది ఒక అఫెన్స్. ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి దాన్ని వైరల్ చేసి ఊరి వాళ్ళందరినీ ప్రొవోక్ చేయడం వల్ల ఎవరైతే సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండో అతని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ అతన్ని ఇమీడియట్గా లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇన్ ఫ్యూచర్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ఇష్యూలో ఇన్ టైం యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా ఎవరైతే లా అండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకొని న్యూసెన్స్ క్రియేట్ చేయాలని చూసిండ్రో వాళ్ళందరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళందరి మీద కూడా లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఊర్లో అంత ప్రశాంతంగా ఉంది, ఎట్లాంటి ఇబ్బంది లేదు.